నారా రోహిత్ తన కాబోయే భార్య శిరీష పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలో నటించిన విషయాన్ని వెల్లడించారు. ఈ జంట ప్రతినిధి రెండు సినిమా షూటింగ్ సమయంలోనే ప్రేమలో పడ్డారు. నారా రోహిత్ త్వరలోనే 'భైరవం' సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. పవన్ ఫ్యాన్స్, ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్న సినిమా. ఈ సినిమా షూటింగ్ ఇటీవలే మళ్లీ మొదలైంది. ముంబైలో ప్రస్తుతం షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమాలో ప్రియాంక మోహన్, అర్జున్ దాస్, బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ. ఇలా చాలా మంది స్టార్స్ నటిస్తున్నారు. అయితే ఈ సినిమాలో Tollywood హీరో నారా రోహిత్కి కాబోయే భార్య శిరీష కూడా నటించిందట. నారా రోహిత్ భైరవం సినిమాతో మే ముప్పైన రానున్నాడు. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో నారా రోహిత్ మాట్లాడుతూ. సినిమాలో నాకు కాబోయే భార్య శిరీష కూడా నటించారు. ఆ సినిమాలో ఒక కీలకమైన పాత్రలో నటించే ఛాన్స్ ఆమెకు వచ్చింది అని తెలిపారు. మళ్లీ షూట్కి బ్రేక్. కానీ ఈసారి పవన్ వల్ల కాదు. చెప్పిన టైంకి సినిమా రిలీజ్ అవుతుందా? శిరీష, నారా రోహిత్ కలిసి ప్రతినిధి రెండు సినిమాలో నటించారు. ఆ సినిమా సమయంలోనే ప్రేమలో పడి గత సంవత్సరం నిశ్చితార్థం చేసుకున్నారు. త్వరలోనే వీరు పెళ్లి చేసుకోనున్నారు. ఇక సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కానుంది. చివరగా, నారా రోహిత్ మరియు శిరీషల ప్రేమకథ సినిమాతో మరింత ప్రత్యేకతను పొందింది. వారి వివాహం కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు.